వెంకటస్వామి గారికి సవాల్ చేస్తూ, మరి అభివృద్ధి మీద కానీ ఈ ఊరి ఆయన ఏం చేసిండో మేమేం చేసినామో అభివృద్ధికి సవాల్ ఇసిండు. మేము కూడా ఈరోజు ఈ సభాముఖంగా జావపల్లి వెంకటస్వామి గారికి సవాల్ విసురుతా ఉన్నాం. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కాదు, ఒక సాధారణ కార్యకర్తగా నేను ఈరోజు సవాల్ విసురుతా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు గ్రామ పంచాయతీ కాడ నువ్వు టైం చెప్పు, మేము టైం చెప్తాం. నువ్వు చెప్పకుంటే మేమైనా చెప్తాం. గ్రామ పంచాయతీ కాడ చర్చకు దమ్ముంటే టైం చెప్పి రావాల్సిందిగా మొదటిగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. రెండో విషయం, అభివృద్ధి విషయంలో 5 సంవత్సరాలు మేం చేసినాం. కృష్ణారావు ప్లేట్లో, హర్షవర్ధన్ రెడ్డి ప్లేట్లో 5 ఏళ్ళు ఏం చేసిండో చర్చకు వస్తా ఉన్నావు కదా బిడ్డ, నీకు దమ్ముంటే ఈ రోజు నీకు సవాల్ చేస్తా ఉన్నా, నీకు దమ్ముంటే గ్రామ పంచాయతీ కాడికి రా. 5 ఏళ్ల 2.5 సంవత్సరాలు కరోనా టైంలో ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా 2.5 సంవత్సరాలు పోయినా 2.5 సంవత్సరాల్లో ఈ ఊరికి మేమేం చేసినామో ఒక్కసారి చెప్తాం విను బిడ్డ. గ్రామ పంచాయతీ నిధులలో మీరు ఒక్కసారి మళ్ళీ చూడాలి. ఈ రోజు 30 లక్షలు ఉన్నాయి, 40 లక్షలు ఉన్నాయి అని మాట్లాడుతూ ఉన్నాం. ఈ రోజు మాకు ఇంకా నిధులు రావాల్సినప్పటికీ కూడా మేము ఎక్కడ అడగలే, మా ప్రభుత్వం వచ్చినాకనే తీసుకుంటామన్న ధైర్యంతోనే ఉన్నాం. అదొకటి గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు 21 లక్షల రూపాయలే ఉన్నాయి, 19 లక్షల రూపాయలే ఉన్నాయి. నువ్వు ప్రజలు తప్పుదో పట్టించకు. రెండో విషయం, ఈరోజు దేవాలయానికి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే మీ ప్రభుత్వం వచ్చిన తక్షణమే ఈ గుడికి రాకుండా 15 కోట్లు క్యాన్సల్ చేపించిన చరిత్ర నీది కాదా అని అడుగుతా ఉన్నా. అంటే నీకు భక్తి లేదు, ఏది లేదు. ఒకటే మీకు కావాల్సింది ఓన్లీ మీకు దాని మీద పడి తినడం తెలుసు, మాకు గుడిని అభివృద్ధి చేయడం తెలుసు. భూమి పూజ చేసినటువంటి గుడిని కూడా మీరు క్యాన్సల్ చేయాలి అంటే ఇదే లక్ష్మీ నరసింహస్వామి కాడికి రా ప్రమాణం చేయాలని అడుగుతా ఉన్నా. రెండో విషయం, ఈ రోజుకు స్కూలు విషయం తీసుకున్నాం, అదేవిధంగా 30 పడకల హాస్పిటల్ విషయం తీసుకున్నాం. 30 పడకల హాస్పిటల్ తీసుకొచ్చింది హర్షవర్ధన్ రెడ్డి కాదా అని నీ మనసు సాక్షిగా లక్ష్మీనరసింహస్వామి కాడికి వచ్చి ప్రమాణం చేస్తావని బిడ్డ అడుగుతా ఉన్నా. రెండోది, ఈ రోజు గత 30-40 సంవత్సరాల నుంచి లేనటువంటి ఈ ఊరికి సబ్ స్టేషన్, 30-40 సంవత్సరాల నుంచి లేనటువంటి సబ్ స్టేషన్ ని ఈ రోజు సింగోటానికి మొత్తం అయితే ఓపెన్ చేయకుండా ఆపిన మాట వాస్తవం కాదా బిడ్డ అని నేను అడుగుతా ఉన్నా. ఇంకొక విషయం, అభివృద్ధి విషయానికి పోదాం. ఈ రోజు 80 లక్షల రూపాయలు సీసీ రోడ్డు దింపుడు కళ్ళ నుంచి మొదలు పెడితే పైన అడ్డ రోడ్డు వరకు ఇరువైపులా కారు వచ్చిన మాట వాస్తవం కాదా? ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉందని కూడా చెప్తా ఉన్నా. ఈ రోజు అదేవిధంగా చెరువు కట్టకు సంబంధించి 30 ఏళ్ల నుంచి కూడా నువ్వు అభివృద్ధి చేస్తా ఉన్నా అంటున్నావు. చెరువు కట్ట ఆ రోజు నుంచే పడిపోయే ప్రమాదం ఉందని ఎన్నిసార్లు చెప్పినా కూడా మీ మంత్రివర్యులు ఎన్నడూ కూడా పట్టించుకునే దాఖలు లేవు. ఇదే హర్షవర్ధన్ రెడ్డి ఊరు బిడ్డ కాబట్టి దానికి 80 లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన మాట వాస్తవం కాదా?
ఇంకొకటి, ఎక్కడ మొదటిసారిగా గురుకుల పాఠశాల వచ్చిన మాట వాస్తవం. ఈ ఊరికి గురుకుల పాఠశాల కూడా ఎవరు అడగలే. ఆ రోజు ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులు సిపిఐకి సంబంధించినటువంటి లాలు కానీ, ఉప సర్పంచ్ సంబంధించినటువంటి సత్యనారాయణ కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు అందరూ కూడా అడిగితే ఆ రోజు గురుకుల పాఠశాలని ఈ ఊరికి తెచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంకొకటి, మిషన్ భగీరథకు సంబంధించి ఈ ఊరికి ఇంటింటికి నీళ్ళు వచ్చలేవా? నీ మనసాక్షే చెప్పు. ఇంకొకటి, మిషన్ భగీరథకు సంబంధించి వాళ్ళ ఉద్యోగస్తులు పాపం ఈ ఊరి పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉంటే కక్ష సాధింపులతోన నీ మంత్రి గారికి చెప్పి వాళ్ళ ఉద్యోగం పీకించిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. మేము ఆ విధంగా చేయం బిడ్డ. మేము ఏది చేసినా ప్రజలకు మేలు చేయాలి. మా పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే మంచిగా బతకాలని చూస్తా ఉన్నాం. ఇదే గురుకుల పాఠశాలలో ఉంటే 5 మందిని ఉంటే 5 మందిని వేడికి పంపించాలి, తీసేయాలన్నమాట. ప్రమాణం వచ్చి లక్ష్మీనరసింహస్వామి కాడ ప్రమాణం చేయాలని అడుగుతా ఉన్నా. ఇలాంటి తప్పడి పరిపాలనలో మీరున్నారు, మేము అభివృద్ధి పాలనలో చేయాలనేది మేమున్నాం. ఈ రోజు 2.5 సంవత్సరాలు కరోనా రాకుండా ఉంటే ఈ ఊరిని ఇంకా ఒక సస్యశ్యామలం చేసే వాళ్ళమని మనం చేస్తా ఉన్నా. ఇంకోటి, నువ్వే సర్పంచ్ ఉన్న టైం గుర్తు పెట్టుకో వెంకటస్వామి గారు, నువ్వే సర్పంచ్ ఉంటే ఎంపీ నిధుల నుంచి 5 లక్షల రూపాయల నిధులు లైట్లకు తెచ్చిచ్చిన మాట వాస్తవం కాదా? ఇది నిజంగా కూడా ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. ఇలాంటివి చేస్తే ఇంకా చాలా ఉన్నాయి. మేము ఆ రోజు నువ్వు సర్పంచ్ ఉంటే మేము ఎంపీ నిధుల నుంచి 20 లక్షల రూపాయలు చెప్తా ఉన్నాం. దయచేసి తప్పుడు ఆరోపణలు చేసేటప్పుడు, ఒక వ్యక్తి మీద తప్పుడు ఆరోపణలు చేసేటప్పుడు నిన్ను చంపాల్సిన అవసరం మాకు లేదు. నీకు భిక్ష పెట్టిన గుణం తెలుసు, కానీ నిన్ను అనవసరంగా చంపాలనేది మా ఉద్దేశం కాదు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు తప్పుడు ఆరోపణ చేసినందుకు ఇది రిటర్న్ తీసుకోకపోతే నీ మీద ఏం చేయాలనో మాకు లీగల్ గా తెలుసు. అది భవిష్యత్తులో దాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంటుందని కూడా నీకు మనవి చేస్తా ఉన్నా.
గతంలోనే ఓటు ద్వారా నీకు బుద్ధి చెప్పినాం, కానీ నువ్వు మమ్మల్ని
ఇంకొకటి, ఆ రోజు ఒక కార్యకర్త స్థాయి కానీ మాట్లాడుతూ ఉన్నావు. మళ్ళీ ఒక కార్యకర్త స్థాయి ఉంటే ఆ రోజు ఉదయం 3 గంటల నుంచి ఇదే హర్షవర్ధన్ రెడ్డి కాలు మొక్కిన మాట వాస్తవం కాకపోతే
నేను రక్షించినాం. అట్లాంటి వ్యవస్థ మాది. మేము మిమ్మల్ని మీ మీద చేయి చేసుకోవాలంటే నీకు ఇన్ని రోజులు ఈ సింగోటం గ్రామంలో ఉండవు. ప్రజలతో ఓట్లతోనే నీకు బుద్ధి చెప్పినాం గతంలో ఒకసారి. అయినా కూడా నీకు సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఇప్పుడు ప్రజల ముందు నేను ఉండి గెలుస్తానని మాట్లాడుతున్నావు. అదే గెలిచలేదో రేపు 14వ తారీఖు నాడు సాయంత్రం మనం మాట్లాడుకుని ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే సవాల్ ఇస్తున్నావు కదా, ఎమ్మెల్యేతో పెట్టుకునేది మా సింగోటం గ్రామ ప్రజలతో నేను గ్రామ పంచాయతీ ముందర మేము కూర్చుంటాం. ఏ టైంకి వస్తావో చెప్పు, ఆ టైంలో మేము వచ్చి కూర్చుంటాం. నీకు నువ్వు చేసిన అభివృద్ధి ఏదో నీకు మా ముందర చెప్పు, ప్రజల ముందు నువ్వు చేసిన అభివృద్ధి గురించి మేము చెప్తాం.
నిన్న జవాబెల్ల గ్రామానికి చెంది ఇక్కడికి వచ్చి సెటిలర్ అయినటువంటి జవాబెల్ల వెంకటస్వామి గారు, మీరు మాట్లాడిన విషయము హర్షవర్ధన్ రెడ్డి గారు దిగజారి నా కాళ్ళ దగ్గరికి వచ్చి దాని మాట మాట్లాడుతున్నావు. నీకేమైనా సంస్కారం ఏమైనా ఉందా? నువ్వు ఒక నాయకుడివి, నీ ఏజ్ గౌరవించి మేము ఇంకా మంచిగా మాట్లాడుతున్నాము. మా హర్షవర్ధన్ రెడ్డి గారు కాదు, ఇక్కడ ఉన్న కార్యకర్తలుగా మేము మీకు ఏం సమాధానం చెప్పాలన్నా మేము సిద్ధంగా ఉన్నాము. గత ఎలక్షన్ లో గురించి మాట్లాడుతున్నావు, నీకు ఒక్క వార్డు నెంబర్ కూడా ఇవ్వకుండా 10కి 10 వార్డు నెంబర్ సర్పంచ్ తెలుసుకున్నటువంటి ఘనత మాది.
నీవు మమ్మల్ని గురించి మాట్లాడుతున్నావు కదా, బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ ఏ ఊరు, ఉప సర్పంచ్ గారు ఏ ఊరు, పార్టీ అభ్యర్థి ఏ ఊరు అని. మాది సింగోటం గ్రామమే. నా ఓటు, నా తల్లిదండ్రుల ఓటు, నా భార్య ఓటు ఇక్కడే ఉంది. మరి నీది కూడా ఇదే ఊరైతే నీ పిల్లల ఓట్లు ఇక్కడే ఉన్నాయా, లేదంటే వేరే గ్రామంలో ఉన్నాయా చెప్పు. నీవు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, బెదిరింపు రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు. బెదిరింపు రాజకీయాలు చేసేది నీవు. ఇంటిపై బెదిరించే చరిత్ర నీది. ఇంతవరకు మేము ఎక్కడ కూడా బెదిరించిన దాఖలా లేవు, ఏమీ చేయలేదు. మీరు సింగోటం గ్రామంలో భయభ్రాంతులకు గురి చేసుకుంటూ ఓటర్లను బెదిరిస్తున్నారు. నేను మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి తెలియజేస్తున్నాం. మంత్రి గారు, ఈ జావపల్లి వెంకటస్వామి అనే వ్యక్తి సింగోటంలో భయభ్రాంతులకు గురి చేసి ఓటర్లను బెదిరిస్తున్నాడు. సింగోటం గ్రామంలో ఏదైనా చిన్న గొడవ జరిగినా కూడా జావపల్లి వెంకటస్వామి గారే కారణం. దీనికి మీరు మీకు తెలియజేస్తున్నాం ఇది. ఓకే.